గోకవరం మండలం పెంటపల్లి గ్రామంలో శ్రీ ముత్యాలమ్మ తల్లి జాతర గత 4 రోజుల నుంచి అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ఈరోజు గ్రామస్తులందరూ అమ్మవారికి బోనాలు సమర్పించుకున్నారు. అనంతరం ఆలయ కమిటీ పెద్దలు మాట్లాడుతూ ఈ అమ్మవారు కోరిన కోరికలు తీర్చే తల్లిని ఎంతో మంది సంతానం లేని వారు ఈ అమ్మవారిని దర్శించుకోవడం వల్ల సంతానం కలిగిందని, అదేవిధంగా పిల్లలకు ప్రాణాల మీదకొచ్చిన తర్వాత అమ్మవారిని వేడుకున్న తర్వాత మా పిల్లలకు పునర్జన్మ కల్పించే తల్లిని ఆ గ్రామస్తుల నమ్మకంతో శ్రీ ముత్యాలమ్మ తల్లి జాతర మహోత్సవం వైభవంగా నిర్వహించుకున్నారు. రేపు గొప్ప అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతోందని తెలియజేశారు. జాతర మహోత్సవంలో కార్యక్రమానికి సహకరించిన శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, విశ్వహిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ ఎంతో సహాయపడ్డారని తెలియజేశారు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్, పారిశుద్ధ్య కార్మికులు సహాయ సహకారాలు అందజేశారని వారికి కృతజ్ఞతలను తెలియజేశారు. కార్యక్రమానికి సహకరించిన ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు ఆలయ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేశారు.
కోరిన కోరికలు తీర్చేటువంటి ముత్యాల అమ్మవారి జాతర. అమ్మవారు వెలిసి చాలా సంవత్సరాలు అయిందండి. కానీ 3 సంవత్సరాల నుంచే ఆలయ నిర్మాణం చేపట్టి గ్రామస్తులందరూ సహకారంతో తర్వాత ఫస్ట్ సంవత్సరం బోనాల పండుగ అమ్మవారి హోమ కార్యక్రమం, పూజ కార్యక్రమం మొదలుపెట్టండి. 3 సంవత్సరాల బట్టి నుంచి కూడా మహా గొప్పగా జరుగుతుందండి ఇక్కడ. అయితే ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం రేజుగా జరిపించుకుంటుంది అమ్మవారు. అలాగే చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఆడపడుచులందరూ కూడా వచ్చి బోనాలు అర్పించడం జరుగుతుంది. అలాగే 5 రోజులు పండగ జరుగుతుందండి. ఒకరోజు హోమ కార్యక్రమం, రెండో రోజు భజన కార్యక్రమం, మూడో రోజు ఏమో ఊరేగింపు కార్యక్రమం అండి, నాలుగో రోజు బోనాల కార్యక్రమం, ఐదో రోజు ఏమో అలాగే అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుందండి. మాకు నమ్మకం ఏంటంటే అమ్మవారు బోనాలు అర్పించిన రోజుని ఏదో కోరుకుంటారండి ఆడపడుచులు. కోరుకున్న తర్వాత ఆ కోరిక నెరవేర్చడం కోసం వాళ్ళు 10 మందికి చెప్తే ఆ 10 మంది 10 మంది 10 మంది ఏకంగా 100 మందికి చెప్పి చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా అనౌన్స్మెంట్ ఎక్కువైందండి. అమ్మవారు నిలబెట్టుకుంటుందండి. తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గౌరవనీయులు గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారిని, మన పంచాయతీ పెద్ద అయినటువంటి టీడీపీ నాయకులు ఉంగరాల రాము గారిని, ఉంగరాల గణేష్ గారిని, అలాగే మన సర్పంచ్ గారిని రోడ్డు అడిగామండి. అమ్మవారికి రోడ్డు ఇబ్బంది అయిందండి. తోటలోకి వస్తాకే రోడ్డు ఇబ్బంది అయిందండి. రోడ్డుకి మార్గం మన గ్రామస్తులు ఇస్తే రోడ్డు మేము శాంక్షన్ చేస్తామని శాంక్షన్లో మన గౌరవనీయులు శ్రీ ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు, అలాగే ఉంగరాల రాము గారు, అలాగే మన ఉంగరాల గణేష్ గారు, తర్వాత సర్పంచ్ మనం బాదంపూడి హర్షిత ప్రకాష్ గారు రోడ్డు శాంక్షన్ చేయడం జరిగిందండి. వాళ్ళకి మా కమిటీ తరఫున, గ్రామస్తుల తరఫున, అమ్మవారి భక్తుల తరఫున మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. అమ్మవారు ఎల్లవేళ 600 6 వద్ద పాడి పంటలు ఆరోగ్యంగా ఉండాలని వారిని మరీ మరీ కోరి ప్రార్థించున్నామండి.
ముత్యాలమ్మవారు ఒక 110 సంవత్సరాలు ఉండొచ్చండి తెలిసి. అప్పటి నుంచి కూడా ఇక్కడ గ్రామం నుండి ఒక యాప చెట్టు ఉందండి. ఆ యాప చెట్టుకి దండ పెట్టుకుని ఏదో చేసేవారండి. అలా కాకుండా ఇక్కడ ఈ గుడి కట్టడానికి ఒక వ్యక్తి ఇంకో దగ్గర కడతానని అన్నారండి. అప్పుడు మేము మళ్ళీ ఆ సిద్ధాంతాన్ని పట్టుకొని ఇక్కడ తీసుకొచ్చి పునాదులు తీస్తాం పట్టేవాడి. ఆ పునాదులు తీసే వరకు సిమెంట్ ముందుగా కొని 120 బస్తాలు పడేసేవాడి. 120 బస్తాలు కూడా వానగా నానిపోయినాయండి. నానిపోయిన బస్తాలు ఒక్క బస్తా కూడా పోకుండా తల్లి కాపాడుకుందండి. జోరుని వాన కురిసే రెండు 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 రోజులు నానిపోయిన బస్తాలు కూడా పోలేదండి. ఇంకా ఆ బస్తాలు పోవడం ఉండిపోవడంతో మేము పని ఆపకుండా జరిపి ఆ గుడి నిర్మాణం జరిపించేవాడి. ఇది మూడో సంవత్సరం అండి. ఎంతో వైభవంగా మరి ఆడపడుచులు, మరి అక్క చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు అందరూ కూడా ఎంతో వైభవంగా ఈ గుడిని ముందుకు తీసుకొస్తా ఉన్నారండి.